Kashi Yatra లో భాగంగా ఇప్పటికే మనం పలు విషయాలు తెలుసుకున్నాం. కాశీ గురించి చెప్పుకునే ముందు అసలు అడుగు పెట్టాలనే ఆలోచన రావాలంటే తప్పకుండా ఒకరి అనుమతి అవసరమవుతుంది. ఆయన అనుమతి లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాశీలో అడుగు పెట్టడం అసాధ్యం. నల్లని కాశీ తాడు కట్టుకుంటే చాలు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. అదేవిధంగా భైరవుడు అనుమతి ఇచ్చాడంటే మనలో కాశీ గురించిన చెడు ఆలోచనలు తొలగిపోయి కాశీలో అడుగు పెట్టాలన్న ఆలోచనలు మొదలవుతాయి. కాశీకి వెళ్ళాలని అనుకునే వాళ్ళు మొదట కాలభైరవుడిని దర్శించుకొని ఆ తర్వాతే కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకోవాలి. మిగతా ఘాట్లను దర్శించుకోవాలి. కాశీలో ఉన్న కాశీ విశ్వేశ్వరుని గురించిన వివరాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాశాండిల్య గారి మాటల్లో తెలుసుకుందాం.
అదొక క్షేత్రము, కాశీయే ఒక క్షేత్రము అనేది గుర్తించటానికి నాకైతే ఒక 40 ఏళ్ళు పట్టాయి. 40 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ 60 దాటిన ఈ వయసులో ఎన్నిసార్లు నేను కాశీకి వెళ్తున్నాను, వెళ్ళినప్పుడల్లా ఎలాంటి పాజిటివిటీని నేను తీసుకుంటున్నాను అనేది నా అనుభవం అండి. ఆ అనుభవాన్ని నేను ఎంతగా చెప్పినా కూడా మీకు అర్థం కాదు. కానీ కాశీ కాలభైరవుడు మాత్రం చాలా అనుజ్ఞించాడు, చాలా కరుణించాడు, చాలా దయామయుడు. భైరవ భైరవ అంటే భైరవుడు ఎవరండి? ప్రతి జంతువులోనూ కూడా ఒక దేవుణ్ణి చూపించగలిగినదే మన భారతీయత. ప్రతి జంతువులోనూ దశావతారాలు తీసుకుంటే మనం ఫస్ట్ అవతారం మత్స్యావతారం. మత్స్యావతారం అంటే చేప, చేపను ప్రేమించమని చెప్పారు. ఆ చెప్పడంలోనే నేనే ఉన్నాను, విష్ణుమూర్తిని నేను అని చెప్తున్నాడు ఆయన. అలాగే రెండవ అవతారం తాబేలు, మూడవ అవతారం పంది. ఏదైనా సరే మీరు ఏ అవతారాన్ని తీసుకున్నా, నరసింహుడు సగం సింహము సగం మానవుడు, అంటే ఏది తీసుకున్నా సరే జంతువుల్లో కూడా నేనే ఉన్నాను. జలము, జలచరాలు లేకపోతే సంచరించే జీవులు, పామును తీసుకుంటే పాము నాగాభరణం. నాగాభరణం ఎవరికి? శివుడికి నాగాభరణం. ప్రతి వస్తువు మీరు అలంపురి జోగులాంబ దగ్గరికి వెళ్తే జోగులాంబ తల్లికి ఒళ్ళంతా మనం ఏ ఏ జంతువులనైతే వద్దనుకుంటున్నామో ఆ జంతువులన్నీ ఆవిడ దగ్గర ఉన్నాయి. గబ్బిలము, తేలు, పాము, ప్రతీదీ కూడా అమ్మో ఇదా, అమ్మో ఇదా అని మనం అనుకుంటున్న ప్రతీదీ కూడా ఇదంతా నేను ఏ పుస్తకంలోనూ చదవలేదు, ఏ శాస్త్రము నాకు తెలియదు. కానీ ప్రతి దేవాలయాన్ని క్షుణ్ణంగా నేను పరిశీలించటము, ఆ విగ్రహం కూర్చున్న తీరు కానీ అవన్నీ నేను చూడటం వల్ల నాకు వచ్చిన ఆలోచనలు ఇవన్నీ. అలాగే భైరవుడు అంటే కుక్క. కుక్క చాలా విశ్వాసం కల జంతువు. చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటున్నాం. ఎంతటి విశ్వాసం ఉందంటేనండి, అక్కడికి వెళ్ళి కాలభైరవుణ్ణి మనం అసలు కాలభైరవుడు అంటే ఎవరు అనే చిన్న ఆలోచన మనకు మెదిలితే, కాలభైరవుడు అంటే శివుడి అంశ. ఎలాంటి శివుడి అంశ అంటే బ్రహ్మకి శివుడికి చాలా పెద్ద యుద్ధం జరిగిందట. యుద్ధము లేకపోతే సంవాదము జరిగిందట. ఆ సంవాదంలో ఆయన హ్రూంకరించాట. ఆ హ్రూంకారంలో ఈ కాలభైరవుడు అవతరించాట. సరే, తండ్రి ఆయనకు అవతరించిన పురుషుడు కనుక తండ్రి ఆయన. తండ్రిగా శివుణ్ణి కొడుకు అడిగాట, నేనేం చేయడం కోసం నీ దగ్గరికి వచ్చాను అని. వస్తే బ్రహ్మ మీద నాకు చాలా కోపంగా ఉంది, అందుకని బ్రహ్మకి 5 తలలు ఉన్నాయి. 5 తలల్లో 4 దిక్కులు 4 తలలు, ఆకాశం వైపు చూస్తూ 5వ తల. ఎవరైతే అలా ఆకాశం వైపు అహంభావంతో చూస్తూ ఉంటారో వాళ్ళ అహంభావం అణచటమే వాళ్ళకి మనం సరి అయిన న్యాయం చెయ్యటం. అందుకని ఆ బ్రహ్మ యొక్క 5వ తలని నువ్వు పూర్తి చేసేయి అని చెప్పాడట.
తండ్రి ఆజ్ఞ తప్పకుండా ఆయన బ్రహ్మ ఐదవ తలని అరచేతితో గట్టిగా కొట్టేటప్పటికీ ఆ అరిచేతికి ఆ తల అంటుకుందట. అంటుకునేటప్పటికీ ఆ తల వదలటం లేదు. ఎందుకు వదలటం లేదు అనంటే బ్రహ్మగారు బ్రాహ్మడు. ఇక్కడ కులం చెప్పచ్చు మనం. ఎందుకు చెప్పచ్చు అంటే బ్రాహ్మణత్వం అనేది ఒక కులంగా తీసుకోవటం కంటే ఒక అంశంగా తీసుకుందాం మనం. ఆ అంశంగా తీసుకున్నప్పుడు ఆ బ్రాహ్మణత్వాన్ని ఎవరైతే పాడి చేస్తారో, అది పరమశివుడైనా కానీ పాడి చేస్తారో వాళ్ళకి శిక్ష తప్పదు. బ్రహ్మగారు అహంభావంతో ఉన్నాడు. శివుడు ఆ అహంభావం అణచటానికే కాలభైరవుణ్ణి సృష్టించాడు. కానీ మళ్ళీ అదే శివుడు ఆయన అహంభావాన్ని అణచమని కూడా చెప్పాడు. అణచటం కోసమే కాలభైరవుడు బ్రహ్మతల తీసేశాడు. తీస్తే ఆ బ్రహ్మ తలని ఊడలేదటండి చేతి నుంచి, అరిచేతిలోనే అలా ఉండిపోయిందట. ఉండిపోయేటప్పటికీ మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చి, నాయనా ఇలా జరిగింది, నేనేం చేయను, నా అరిచేతి నుంచి తప్పటం లేదు అని అంటే మళ్ళీ బ్రహ్మనే వేడుకోమన్నట్ట. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, నాయనా బ్రహ్మ, నీకోసం నేను ఇలా చేశాను, నన్ను నీకోసమే పుట్టించాడు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడిగాట. ఈ స్టోరీ అంతా కూడా నాకు ఒక పడవ సరంగు చెప్పాడండి. ఎందుకు చెప్పాడు అంటే కపాల తీర్థమోక్షము అని ఒక ఘాట్ ఉంది అక్కడ. ఆ ఘాటు విశ్వేశ్వర ఘాటు పక్కనే ఉంది, విశ్వనాథుడి ఘాటు పక్కనే ఉందిట. అది చూపించమని అడిగినప్పుడు ఈ కథ అంతా చెప్పాడండి ఆ పడవ సరంగు. దీనిలో ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో నిజంగా నాకు తెలియదు, కానీ నా మనసుకి నచ్చిన కథలు ఇవన్నీ. నేను కాశీ కథలు అంటే నాకు చాలా ఇష్టం. ఆ పడవ సరంగులు చెప్పేవి, ఆ పూల అబ్బాయిలు చెప్పేవి, అవన్నీ నిజంగా కూడా నేను చాలా ఇష్టంగా చదువుకుంటాను. చాలా ఇష్టంగా వాటిని పదే పదే తలుచుకుంటూ ఉంటాను. అలా తలుచుకుంటున్న ఈ కథ కాలభైరవుడు అంటే అతి ఇష్టాన్ని ఏర్పరిచిందండి నాకు. ఎందుకంటే ఇటు తండ్రి మాట, ఆ బ్రహ్మ యొక్క బ్రాహ్మణత్వాన్ని నేను పాడి చేశానే అనే ఒక బాధ, వీటన్నింటితోటి అతను ఎంత దాన్ని నమ్మకంగా, ఎందుకంటే భైరవుడి దగ్గర ఉన్నదే నమ్మకం. భైరవుడు అంటే మనం కుక్కను పెంచేటప్పుడు మనం ఫస్ట్ ఆలోచించేది అది మనని నమ్మి ఉంటుంది అని. అలాంటి ఆ భైరవుడు కూడా అదే పని చేశాటండి ఆ కాశీ విశ్వేశ్వరుడికి, ఆ బ్రహ్మకి, ఇద్దరికీ కూడా మోక్షాన్ని కలగజేసి అప్పుడు బ్రహ్మ చెప్పాట, నువ్వు ఏ నదిలో అయితే స్నానం చేస్తావో, ఏ చోట్లో అయితే దీన్ని కింద పడవేసి దీనికి మోక్షాన్ని ప్రసాదిస్తావో ఆ స్థలమే నీకు ఊడటానికి పనికి వస్తుంది, నీ చేతి నుంచి నా పుర్రె ఊడటానికి పనికి వస్తుంది అని చెప్పాట. ఈ కథని నేను 2 చోట్ల విన్నానండి. ఒకటి కాశీలో విన్నాను, రెండవది బద్రీనాథ్లో విన్నాను. ఈ రెండు ఒకటే కథ అవడానికి, కానీ 2 చోట్ల కూడా ఇదే కథని వాళ్ళు చెప్పారు నాకు.
సరే, అన్నీ తిరుగుతున్నాడు. అన్ని ఘాట్లలోనూ 100 ఘాట్లు పైన ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా, ప్రతి ఘాట్లోనూ కాలభైరవుడు స్నానం చేస్తున్నాడు. ప్రతి ఘాట్లోనూ కూడా ఆ స్నానానికి వెళ్ళినప్పుడు ఊడుతుందేమోనని చూస్తున్నాడు, కానీ ఊడటం లేదు. విశ్వనాథుడి యొక్క ఘాటు పక్కనే, అంటే దశాశ్వమేధ ఘాటుకి విశ్వనాథుడి గుడికి మధ్యలో ఒక చోట్లో ఇది ఊడిందిటండి. ఊడేటప్పటికి దాన్ని తీసుకెళ్ళి భూస్థాపితం చేసి ఆయనకి మోక్షాన్ని ప్రసాదించాట. ఆ తలకి, బ్రహ్మ గారి 5వ తలకి మోక్షాన్ని ప్రసాదించింది కాలభైరవుడి వల్ల. అప్పుడు కాలభైరవుడికి ఒక వరం దొరికిందిటండి, బ్రహ్మ నుంచి శివుడి నుంచి కూడా. ఎలాంటి వరం అంటే, కాశీకి నీ అనుమతి లేకుండా ఏ ప్రాణి కూడా కాశీలో కాలు పెట్టదు, ఇది నా వరం నీకు అని చెప్పారట. అందుకని మనం ఏ పనైనా చెయ్యాలి అంటే ముందు కాలభైరవుణ్ణి తలుచుకుంటేనే మనలో ఉన్న ఆ నెగటివిటీ తగ్గి కాశీ ప్రవేశం జరగటానికి, అంటే నెగటివ్గా ఉన్న వాళ్ళు ఎవరూ కూడా కాశీలో ప్రవేశం జరపలేరు. మేము వెళ్ళాం కనుక మేము అందరం చాలా మంచి వాళ్ళమేనండి, చాలా బాగుంటుందండి అని అనుకోవటానికి కూడా లేదుటండి. ఎందుకంటే కాశీలో పాపం చేసినా పుణ్యం చేసినా సమఫలితంట. అంటే కోటి రెట్లు ఇస్తాడట. పాపం చేసినా కోటి రెట్లే, పుణ్యం చేసినా కోటి రెట్లే. అది కేవలం కాలభైరవుడు చెప్తే శివుడు ఇచ్చే ఫలితం మనకి. అందుకని మనం అక్కడ ఏం చేస్తున్నాము అనేది ఒకళ్ళ కోసం చేసే పని ఏమీ లేదండి. మనం అక్కడ చేయాలనుకుంటే ఒక రూపాయి బ్రాహ్మడికి ఇచ్చాము అంటే అది మన కోసం. అలాగే ఎక్కడి నుంచైనా ఏదైనా ఎత్తుకొచ్చాము అంటే అది మన కోసం. ఈ రెండు ఫలితాలు కూడా మనమే అనుభవిస్తాం అక్కడ. అది కాలభైరవుడి మహిమ. సరే, కాలభైరవుడు కాలభైరవుడు ఎన్నిసార్లు చెప్తున్నాను కదా. చిన్నప్పుడు మా ఊర్లో కాశీ వెళ్ళొచ్చేవారు. వెళ్ళొచ్చిన తర్వాత కాశీ సమారాధన చేసేవారు. కాశీ సమారాధనలో ప్రాముఖ్యత కాలభైరవుడికే ఉండేది. వడలు వేసి దాన్ని ఒక మాల కింద కట్టి ఇక ఊర్లో ఉండే, అప్పుడు ఇలా పెంపుడు కుక్కలు అవి చాలా తక్కువ ఉండేవండి. అన్నీ గ్రామసింహాలే, అన్ని ఊర కుక్కలు అంటాం. ఆ ఊర కుక్కలే ఉండేవి. వాటిని తప్పనిసరిగా ఊరంతా పోషించేది. రోజు రాత్రి మిగిలిపోయిన కాస్త అన్నం వేయటం అని, ఇలా ఏదైనా పూజలు జరిగినప్పుడు మొదటి తాంబూలం వాటికే వెళ్ళేది. ఎక్కడ కుక్క ఎక్కడుందా అని చూసేవారు. ఇంట్లో బాలింత ఉన్నా ఏది ఉన్నా సరే ఆ కుక్కకే ముందు నైవేద్యం. ఆ నైవేద్యం అయిన తర్వాతే ఇంట్లో వాళ్ళకి పెట్టేవారు. అంటే చూడండి, మనకి తెలియకుండానే ఆ కాలభైరవుడు అనే అంశ, భైరవ అంశని మనం పూజించటం మన బాల్యం నుంచే మనకి తెలుసు, స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏదో పెంపుడు కుక్కను పెంచేసి మేము పెంచామండి అని చెప్పుకుంటున్నారు. కాదు, మనకి ఊర కుక్కైనా సరే అంతే దీంట్లో మనం చూసేవాళ్ళం.
అలా వడమాల వేయడం, దాన్ని వడకు తినిపించటం, ఇవన్నీ కూడా నా మనసు మీద కొంచెం మంచి ముద్ర వేశాయి. అందుకని ఆ కాలభైరవుణ్ణి నేను ఎలా చూడాలి, ఎలా చూడాలి, ఎలా చూడాలి అని తపనతో మొదటిసారి కాలభైరవుడి గుడికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఎదురైన అనుభవం ఏంటి అంటే, ఈ నల్ల కాశీతాళ్ళు వాళ్ళు అక్కడున్న పండిట్స్ అందరూ కూడా మన వెంట పడుతూ ఉంటారు. వాటిని వాళ్ళు చెప్పే ఆ మంత్రంతోటో దేనితోటో మంత్రించి మన వీపు మీద ఒక దండంతో కొడతారండి వాళ్ళు. ఇది మీరు ఎప్పుడైనా అనుభవించారో లేదో నాకు తెలియదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది. వెళ్ళినప్పుడల్లా కూడా నేను నా వీపు మీద కొట్టించుకుంటాను. ఆ దండంతో ఒక 10 రూపాయలు అడుగుతారు వాళ్ళు. ఆ దండంతో కొట్టినందుకు ఒక 10 రూపాయలు ఇవ్వాలి మనం. 10 రూపాయల గురించి ఆలోచించకుండా ఆ దండంతో కొట్టడం వల్ల మనలో ఉండే మనం ఇప్పుడు ప్రతి వాళ్ళు శ్రీ విద్య ఉపాసకులం, మేము శ్రీ విద్య ఉపాసకులం అని చెప్పుకుంటున్నాం. కానీ భారతదేశంలో ప్రతి వాళ్ళు శ్రీ విద్యా ఉపాసకులే. ఆ వెన్ను మీద కొట్టడం అనేది మన బాల్యంలో కూడా దడుచుకుంటే వెన్ను మీద కొడతారు. ఎందుకనంటే ఆ 7 చక్రాలు వైబ్రేట్ అవుతాయి. ఆ వైబ్రేషన్ కోసమే మీరు ఆ కాలభైరవుడి గుళ్ళో ఉండే దండం చేత కూడా కొట్టించుకుంటారు. అక్కడ ఉండేది నేను అనుకోవటం ఎక్కువ భాగం మనం పండిట్స్ పండిట్స్ అని చెప్పుకుంటాం, కానీ మేబీ ఎక్కువ మంది ముస్లిమ్సే ఉంటారు. ఆ దిష్టితాళ్ళు ఇచ్చేది మాత్రం ముస్లిమ్సే. అంటే మన శ్రీ విద్య ఉపాసనకి వాళ్ళు ఒక రకంగా హెల్ప్ చేస్తున్నారు మనకి. అది పరస్పర సహకారం అనేది నేను ఈ కాలభైరవుడి గుడిలో చాలా విధాలుగా నేను చూస్తూ ఉంటానండి. వెళ్ళినప్పుడల్లా కాలభైరవుడి గుడికి వెళ్తాను. ఆ దడుపు ఇది నేను తప్పనిసరిగా చేయించుకుంటాను, నాకు ఇష్టం ముందు ముఖ్యంగాను. అతను ఆ దండంతో వీపు మీద కొట్టాక లోపల రాముడు, కాళీ వీళ్ళందరూ ఉండే ఒక మంటపం ఉంటుంది. ఆ మండపం ఉన్న హాల్లో కూర్చుంటే ఒక గంట 2 గంటలు కన్ను తెరవబుద్ధి కాదు. అంతటి వైబ్రేషన్ మన శరీరానికి వాళ్ళు ఇస్తారు. అది మీరు మరి ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారు అంటే మన బుర్ర నిండా ఈ గుడి అయిపోయాక ఇంకో గుడికి వెళ్ళిపోవాలి, ఇంకో గుడికి వెళ్ళిపోవాలి, ఇంకో గుడికి వెళ్ళిపోవాలి అనుకుంటే కాలభైరవుణ్ణి అనుభవించలేము. అలా కాకుండా ఈ గుడిలో ఏముంది అనుకుని ఓ 2-3 గంటలు కూర్చుంటే మాత్రం ఆ గుడి చాలా ఇస్తుందండి. కాలభైరవుడి గుడి మన ఆధ్యాత్మిక పురోగమనానికి అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందుకని విశ్వనాథుణ్ణి చూడటానికి అనుమతినివ్వడం అనే ఆ ఆలోచన వెనక ఉన్న కారణం ఇదే అనుకుంటాను.
ఎక్కువ ఆధ్యాత్మికత లేకుండా, భక్తి భావన లేకుండా, ధర్మం వైపు అడుగు వెయ్యకుండా శివుడు మనని పిలవడు. ఆ శివుడు మనని పిలవాలి అంటే ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మనలో ఉండే కుళ్ళు కుచిత్తాలు తీసేయాలి అంటే తప్పనిసరిగా కాలభైరవుణ్ణి ప్రార్థించాలి మనం. అప్పుడే విశ్వనాథుడి దర్శనం చెయ్యగలము.
కాలభైరవుడి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. బ్రహ్మదేవుడి ఐదో తలను కాలభైరవుడు ఎలా తొలగించాడో కూడా తెలుసుకున్నాం కదా. కాలభైరవుడు కాశీలో ఎందుకు వెలిసాడో కూడా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Kashi Yatra లో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.